మీరు రాజకీయం చేస్తున్నారు కాబట్టే వారిని ఏమీ అనలేని పరిస్థితిలో, వాళ్ళ మీద చర్యలు చేపట్టలేని పరిస్థితిలో మీరున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే మీరు అడ్డంగా చేసి అడ్డమైన పనులు చేసి అడ్డంగా దొరికిపోయినప్పుడంతా ఈ సిట్ విచారణ వేసి తప్పించుకోవాలని చూస్తున్నారే కానీ, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ కొడుకు చెప్పాడు కదా మహానాడులో జగన్ గారిని పబ్లిక్గా విచారణకి రండి అని, విచారణ అవసరం లేదు. ఈరోజు సిబిఐ ఎంక్వైరీ వేయించుకోండి. జగన్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ ఉంది కదా, కోర్టుకు వెళ్తున్నారు కదా, ఆయన తప్పు చేశాడా లేదా కోర్టులో నిరూపితమవుతుంది. అలాగే మీరు తప్పు చేశారా లేదా కోర్టులో మీరు నిరూపించుకున్నప్పుడు ప్రజలు కూడా మిమ్మల్ని హర్షిస్తారు. ఎందుకంటే సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి అలాగే రెవెన్యూ మినిస్టర్ అయిన కేఈ కృష్ణమూర్తి గారు ఈ యొక్క భూ కబ్జా మీద మరి ప్రజల దగ్గర ఫిర్యాదులు తీసుకోవాలని బహిరంగ విచారణకి మరి ఆయన అనౌన్స్ చేసిన వెంటనే ఎందుకు చంద్రబాబు నాయుడు దాన్ని రద్దు చేసి సిట్ విచారణ వేశాడు అనగానే దీంట్లో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఎన్ని వేల ఎకరాలు దోచేసుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ ఈరోజు తెలంగాణలో మియాపూర్ భూముల్లో మరి ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పి నేను జాతీయ నాయకుడిని అక్కడ వెంటనే మీరు సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని చెప్పి మీ ఎమ్మెల్యేలతో మాట్లాడిచ్చారే రేవంత్ రెడ్డితో. మరి 20,000 ఎకరాలలో భూ కబ్జా జరిగితేనే మరి సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అంటే 1,00,000 ఎకరాలలో మరి కబ్జా చేసిన తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మరి వాళ్ళు చేసిన తప్పులు బయటకు రావడానికి సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలా వద్దా అని ప్రశ్నిస్తున్నాను చంద్రబాబు నాయుడిని. ఆయన ద్వంద్వ నీతి ఏంటో ఇక్కడే అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం సిబిఐ ఎంక్వైరీ వేయకూడదు, పక్క రాష్ట్రాల్లో మాత్రం ప్రతి ఒక్కరి మీద ఒంటికాల మీద లేసి సిబిఐ ఎంక్వైరీ వేయాలని అడుగుతున్నాడు. అక్కడ సిబిఐ ఎంక్వైరీ వేయాలి, ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎవరైతే ప్రజల భూములు కానీ రైతుల భూములు కానీ ప్రభుత్వ భూములు దోచుకుంటున్నారో వారందరికీ బుద్ధి చెప్పి శిక్ష పడే విధంగా ఆ భూములన్నీ మళ్ళీ రికవర్ చేసే విధంగా ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా కూడా మరి దాని మీద సిబిఐ ఎంక్వైరీ వేసి కేంద్రం దీని మీద గట్టి నిర్ణయం తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. అండ్ ఎంత సిగ్గుచేటంటే ఈరోజు వాకాటి ఎమ్మెల్సీ గారు వాకాటి నారాయణ రెడ్డి గారి మీద ఏదో ఒక చిన్న అలిగేషన్ వచ్చే కొందికి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, కానీ ఎమ్మెల్సీగా సస్పెండ్ చేయలేదు. కానీ ఈరోజు గంటా గారు 200 కోట్లు బ్యాంకుకి ఎగ్గొట్టినా ఇంతవరకు మంత్రి పదవి నుంచి ఆయన్ని సస్పెండ్ చేయలేదు. ఈరోజు విశాఖ భూ కబ్జాల్లో ఆయన యొక్క వంత ఎక్కువ ఉందని చెప్తున్నా కూడా ఇంతవరకు ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు, మంత్రి పదవి నుంచి సస్పెండ్ చేయలేదు. అలాగే తెలంగాణలో చూస్తే దీపక్ రెడ్డి మీద ఎన్ని అలిగేషన్స్ వచ్చాయి, ఎన్ని కేసులు ఫైల్ అయ్యాయి, ఎందుకు మరి అనంతపురం జిల్లా నాయకులందరూ కూడా వద్దన్నా కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ఈరోజు దీపక్ రెడ్డికి దొంగదారిన ఎమ్మెల్సీ ఇచ్చి తీసుకొచ్చారు అంటే మరి వారితో వీళ్ళ డీలింగ్స్, ఆర్థిక లావాదేవీలు ఎలా ఉన్నాయో అర్థమవుతుంది. వారి యొక్క సపోర్ట్తో వీరు ఏ విధంగా ఎలక్షన్లు జరిపించుకుంటున్నారు, ఆస్తులు పెంచుకుంటున్నారు అనేది బాగా అర్థమవుతుంది. అందుకే దీపక్ రెడ్డిని ఒక మాట అనాలి అంటే ఎక్కడ తీగలాగితే దొంకంతా కదులుతుందో అన్నట్టు వారిని ఎవరిని విచారించినా గంటా గారిని కానీ, దీపక్ రెడ్డి కానీ, లోకేష్ బాబు విషయం కానీ, చంద్రబాబు నాయుడు విషయం బయటకు వస్తుందన్న భయంతో టెన్షన్తో చనిపోతున్నారు. కానీ వీళ్ళు ఎక్కడా కూడా మరి చిత్తశుద్ధిగా ముందుకు వెళ్ళట్లేదు. నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద ఎన్నో అలిగేషన్లు వస్తే ఆయన ఏ రోజు భయపడకుండా ప్రతి దాని మీద కూడా, అది ఔటర్ రింగ్ రోడ్ విషయం కానీ, వోక్స్ వ్యాగన్ విషయం కానీ, పరిటాల హత్య విషయంలో కానీ, దేని మీద అయినా కూడా సిబిఐ ఎంక్వైరీ వేసినా మొనగాడు, దమ్మున్న మగాడు. కానీ చంద్రబాబు నాయుడు ఈరోజు ఇన్ని అలిగేషన్లు వస్తున్నా కూడా తన మీద, తన కొడుకు మీద ఈరోజు ఏ రోజు కూడా ప్రతిపక్షాలు అడిగినా, మిత్రపక్షం అడిగినా, పత్రికలు అడిగినా, ఎవరు అడిగినా కూడా సిబిఐ విచారణ వేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఆ మూడు అక్షరాలు అంటేనే ఆయనకి టెన్షన్ పుడుతుంది. ఒక్క కేసు కనుక విచారణ జరిగితే తండ్రి కొడుకులు ఇద్దరు జీవితకాలం జైల్లో ఉంటారన్న భయం వాళ్ళకుంది. ఎందుకంటే ఆ విధంగా ఈ రాష్ట్రాన్ని మరి దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మరి విశాఖని ఏ విధంగా పంచేసుకుంటున్నారో కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా వీరందరి లొసుగులు బయటకు వస్తాయి. మరి రాష్ట్ర ప్రజలకి కానీ ప్రభుత్వ భూములకు కానీ సేఫ్టీ ఉంటుంది. కాబట్టి మీరు తప్పు చేయలేదు అని మీరు అనుకుంటే సిబిఐ విచారణకి రండి, లేకపోతే మేము తప్పు చేశాం, దీంట్లో ఇన్ని వేల ఎకరాలు మేము కొట్టేశామని ప్రజలకైనా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు విశాఖలో జరుగుతున్న ఈ భూ కబ్జాలు అనేవి దేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగనటువంటి ఒక దిగజారుడు రాజకీయాలు, దిగజారుడు కబ్జాలు అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకుంటున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న మొత్తం నాయకులు, ముఖ్యమంత్రి నుంచి ఎమ్మెల్యేల వరకు అందరూ కూడా హోల్సేల్గా విశాఖని ఎలా దోచేసుకుంటున్నారు అనేది కళ్ళారా కనిపిస్తున్న విషయం. నేను నిప్పు, నేను నిప్పు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు తన సారథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ని ఎలా తుప్పు పట్టిస్తున్నాడో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అండ్ ఈరోజు చంద్రబాబు నాయుడు అవినీతి గబ్బుతో ఈ ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి మచ్చ వచ్చి దేశంలోనే అవినీతిలో నెంబర్ 1 స్థానానికి వచ్చిందంటే మనమంతా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు హుదూద్ లాంటి విపత్తును కూడా తనకు అనుకూలంగా మార్చుకొని అవినీతితో ఏ విధంగా దోచుకున్నాడు, రాత్రుల్లో ఆయన తిరిగి ఏదో సేవ చేశాడన్నట్టు వాళ్ళ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడారు. ఈ రోజు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఆయన రాత్రిపూట అంతా తిరిగి ఏ విధంగా రికార్డులు గోల్మాల్ చేశాడు అని. 233 గ్రామాల్లో రెవెన్యూ రికార్డులు గల్లంతయ్యాయి అంటే మరి చంద్రబాబు నాయుడు గారి హస్తం దీంట్లో ఏమాత్రం ఉందో అందరికీ కూడా అర్థమైపోయే పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, అలాగే గంటా శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యేలు అందరూ ఈ భూ కబ్జాలో ఉన్నారని ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు, అలాగే కలెక్టర్ గారు చెప్పారు, మీ మిత్రపక్షం mla అయిన విష్ణుకుమార్ రాజు గారు చెప్పారు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు దీనికి సిబిఐ విచారణ వేయట్లేదని నేను అడుగుతున్నాను. ఈరోజు కాలయాపన చేయటం కోసమే మీరు సిట్ విచారణకి ఆదేశించారనేది అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరైతే ఈ భూముల్ని కబ్జా చేశారో వారందరికీ కూడా ఆ తప్పు నుంచి తప్పించుకోవడానికి రాజమార్గమే ఈ సిట్. ఎందుకంటే సిట్ అనేది కూరలు లేని పాము లాంటిది, దీనివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని గతంలో చాలాసార్లు చంద్రబాబు నాయుడు వేసిన సిట్ విచారణలో వెల్లడైంది. మీరు చూస్తే శేషాచలం అడవుల్లో ఎన్కౌంటర్ చేసినప్పుడు సిట్ విచారణ వేశారు, ఏమైంది? ఇంతవరకు ఆ నివేదిక ఎక్కడైనా చూపించారా అని అడుగుతున్నాను. అలాగే ఓటు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి ఫోన్ ట్యాపింగ్ అంటూ ఫోన్ ట్యాపింగ్ మీద సిట్ విచారణ వేసి కేసీఆర్ని భయపెట్టాలన్న ప్రయత్నం చేశారు. ఇంతవరకు ఆ నివేదిక ఏమైంది, ఏం తేలిందో కూడా ఇంతవరకు చెప్పలేని పరిస్థితి ఉంది. ఇలా ఎన్నో వాటి మీద సిట్ విచారణలు వేసి కూడా ఏ విధమైన నివేదికలు రాలేదు, ఏ విధమైన చర్యలు చేపట్టలేదు. అంతేకాకుండా ఇక పుష్కరాల్లో 30 మంది చనిపోయిన దానికి కారణం ఎవరు అంటూ విచారణకు వేశారే, ఆ విచారణ ఏమైంది? వనజాక్షి విషయంలో చింతమనేని కొట్టాడా లేదా అన్నదానికి ప్రత్యేక బృందాల్ని వేశారు. ఆ విచారణ కమిటీ ఏ నివేదిక ఇచ్చిందో ఇంతవరకు మీరు చెప్పిన పరిస్థితులు లేరు. ఇలా అన్నిట్లో కూడా విచారణలు విచారణలుగానే నిలిచిపోయాయి తప్ప ఎక్కడా కూడా తప్పు చేసిన వాళ్ళని మరి ఐడెంటిఫై చేసి మరి వారికి శిక్ష వేసిన దాఖలాలు లేవు. కాబట్టే ఈరోజు సిట్ అనేది కూడా కాలయాపనకి మాత్రమే, మీరు తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవడానికి చేసే ప్రయత్నం మాత్రమే అనేది అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు ఏ భూములైతే కబ్జా చేశాడో ఆ దొంగ మరి గంటా శ్రీనివాస్ గారే సిబిఐ విచారణ చేయమని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి లెటర్ ఇచ్చారు. మరి ఈరోజు అయ్యన్న పాత్రుడు మాట్లాడారు అన్నారే, మరి అయ్యన్న పాత్రుడు మాట్లాడిన దానికి గంటా ఎందుకు రియాక్ట్ అయ్యి లెటర్ ఇచ్చాడు అంటే పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుకోవటం ఇదే అనమాట. సో అయ్యన్న పాత్రుడు వల్ల పార్టీకి నష్టం వచ్చేస్తుంది, పార్టీ ప్రతిష్ట దిగజారిపోతుంది. కానీ బ్యాంకులకి 200 కోట్లు ఎగ్గొడితే ప్రతిష్ట దిగజారదు. అదేవిధంగా తన కాలేజీల్లో ఈరోజు ఎంతోమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే మరి ఆయన ప్రతిష్ట దిగజారదు, ప్రభుత్వ ప్రతిష్ట దిగజారదు. కానీ ఆయన చేసిన తప్పుల్ని ఎత్తి చూపిన అయ్యన్న పాత్రుడు వల్ల ఈరోజు ఆ పార్టీ ప్రతిష్ట దిగజారిపోతుంది అని చెప్పి గంటా గారు చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాశాడు అంటే ఇది కొత్త డ్రామాకి తెరలు లేపటం కాదా అని నేను అడుగుతున్నాను. అంటే గంటా ధైర్యం ఏంటి? ఒకవేళ మనం సిబిఐ విచారణ అడిగినా కూడా చంద్రబాబు నాయుడు వేయడనా, లేదా వేస్తే చంద్రబాబు నాయుడు లోకేష్ లెక్కలు కూడా తేల్చేద్దామని ఆయన ఆలోచనలో ఉన్నాడా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఏకాభిప్రాయం ఉన్న ఒకే ఒక విషయం విశాఖ భూ కబ్జాలు. ఇక్కడ మీడియా మొత్తం ప్రసారం చేస్తుంది అన్ని ఛానల్లో. అక్కడ 1,00,000 ఎకరాల్లో మరి కబ్జా జరిగింది అని చెప్పేసి అలాగే ప్రతిపక్షాలు చెప్తున్నాయి, మిత్రపక్షమైన బీజేపీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. అలాగే చూస్తే మీ పార్టీలో ఉన్న మీ క్యాబినెట్ మంత్రి అయిన అయ్యన్న పాత్రుడు, మీ కింద పనిచేస్తున్న మరి కలెక్టర్ గారు ప్రవీణ్ కుమార్ గారు కూడా చెప్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఏకాభిప్రాయంతో ఇక్కడ జరిగింది తప్పు, దీని మీద సిబిఐ విచారణ కావాలి అన్న తర్వాత కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు స్పందించడం లేదు అంటే ప్రతి ఒక్కరికి కూడా అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే లోకేష్ గారి ఆస్తులు 5 నెలల్లో 22 రెట్లు పెరిగాయి అంటే ఇదేనా కారణం అని చెప్పి సామాన్య ప్రజలు కూడా ప్రశ్నించే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ
సిపిఎం ప్రధానంగా ఆరోపణలు చేస్తుంది, అది ఆధారాలు ఉంటే.
ఆధారాలు కావాలి అంటే మీరు సిబిఐ ఎంక్వైరీ వేస్తే క్లియర్ కట్గా బయటకు వస్తాయి. ఈరోజు మీ క్యాబినెట్లో ఉన్న అయ్యన్న పాత్రుడే వేల ఎకరాలలో కబ్జాలు జరిగాయని చెప్పారు. దాన్ని ఆమోదిస్తూ కలెక్టర్ గారు కూడా చెప్పటం అనేది మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఇక్కడ. ఎందుకంటే ఈరోజు క్లియర్ కట్గా ఎవరైతే చెప్పాలో వాళ్ళు చెప్పిన తర్వాత దాని మీద ఎంక్వైరీ వేయాలి అని చెప్పి రెవెన్యూ మినిస్టర్ చెప్పిన తర్వాత ఆ బహిరంగ విచారణను ఎందుకు రద్దు చేశారు అంటే మీ తప్పులు తెలిసిపోతాయి కాబట్టే. ఈరోజు ఎంత సిగ్గుచేటంటే ఏదైతే మీరు సిట్ విచారణ వేశారో ఆ విచారణ నివేదిక కూడా మీరు మంత్రివర్గానికి ఇవ్వాలి అంటే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టే కదా. మరి ఎవరిచ్చినా కూడా మీరు అవి దాచిపెట్టుకోవడమే తప్ప నిజంగా మీకు శిక్ష పడాలి అంటే సిబిఐ ఎంక్వైరీ అనేది చాలా కరెక్ట్ అన్నమాట.
మొదట్లో వేలాది ఎకరాలు కబ్జాకు గురైనాయి అన్నారు, చివరిలో వందల ఎకరాల్లోకి వచ్చినాయి. ఏం జరిగి ఉండొచ్చు?
1,00,000 ఎకరాలుగా కబ్జా చేసిన విషయం ఉంది. ఇప్పటికైనా బహిరంగ విచారణ మీరు చేస్తే రైతులు కానీ ప్రజలు కానీ వాళ్ళు ఇచ్చే అభ్యర్థనలు, వాళ్ళు ఇచ్చే ఆ యొక్క ఏమంటారు అవి ఎక్కడెక్కడ అయినాయో సర్వే నెంబర్లతో కూడా చెప్పడానికి జనం అంతా కూడా రెడీగా ఉన్నారు. సో వారి అర్జీల్ని మీరు తీసుకుంటే వాళ్ళు చెప్తారు ఎక్కడెక్కడ ఏ నాయకుడు కబ్జా చేశాడు, ఏ mla చేశాడు, ఏ మంత్రి చేశాడు అనేది మీకు క్లారిటీ వస్తుంది. నిజాలే కదా.